హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈరోజు అయితే నేను బొబ్బర్ల రెసిపీ చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ రెసిపీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా మనము బొబ్బర్లని కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక కుక్కర్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకొని ఆవాల జీలకర్ర వేసేసి, ఆనియన్స్ వేసేసి, కాస్త పసుపు, కరివేపాకు వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇంకా బొబ్బర్లను అయితే ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసుకోవాలన్నమాట. వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. అలాగైతే మరికొంతమందికి రీచ్ అవుతుంది వీడియో అనేది. ఇక మనం బొబ్బర్లు అయితే శుభ్రంగా కడిగేసుకున్నాం కదా, వేసేసుకోవాలి కుక్కర్లో. ఇక అలాగే టేబుల్ స్పూన్ల కారము, అలాగే కాస్త ధనియా పౌడర్, గరం మసాలా, అలాగే కొబ్బరి పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఒకసారి ఇక బాగా కలిపేసుకోవాలన్నమాట. కర్రీ వచ్చేసి సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ అయితే ఇక సూపర్ ఉంటుందన్నమాట. రైస్లోకైనా, చపాతీలోకి, రోటీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ అయితే. కారము, ఉప్పు, మసాలాలు అంటేలా బాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. కాస్త అలా మగ్గిన తర్వాత పోసేసుకోవాలి. రెసిపీ అయితే మా నానమ్మ స్టైల్లో అనమాట. మా నానమ్మ ఇలాగే చేసేది, చాలా ఇష్టంగా తినేవాళ్ళు అందరి ఇంట్లో. ఇక బొబ్బర్లు మునిగే వరకు నీళ్ళైతే వేసేసుకోండి. ఇక నీళ్ళైతే వేసేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకి మెత్తగా బొబ్బర్లు ఉడకాలనుకుంటే ఒక ఐదు ఆరు విజులు వేయ వేపియచ్చు. లేదంటే మనకి మూడు నాలుగు విజులైనా ఈ రకంగా వచ్చేస్తాయి అన్నమాట. మీ ఇష్టం, ఎలా అయినా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.